Step, take your knees to up to the chest. చూడండి, మన డెమాన్స్ట్రేటర్ ఆత్రేయ గారు చేస్తున్నారు. పెద్దవాళ్ళు ఇలానే చేయండి. పెద్దవాళ్ళు మ్యాక్సిమం కొంచెం మరీ ఎక్కువ ప్రెషర్ పెట్టద్దు. ప్లెజరబుల్ పెయిన్ లిమిట్స్ వరకే ఉండాలండి. తీయటి నొప్పి సరిహద్దు వరకే ఉండాలి, ఎక్కువ ప్రెషర్ పెట్టద్దు. నెక్స్ట్ స్టెప్ టూలో bring your knee heel to the buttocks. మన సీట్ పొజిషన్ని తాకాలి, మన హీల్ మన సీట్ పొజిషన్ తాకాలి. జాగ్ చేస్తూనే ఉందాం. అండ్ యూత్ మన డెమాన్స్ట్రేట్ చేసినట్టు కొంచెం స్పీడ్, సైడ్ కిక్కింగ్. ఒక డాంకీ కిక్ ఎలా ఉంటుందండి, సో అలా కిక్ చేద్దాం. And then slow jog, slow jog, come on. Opposite అండి, చేతులు రైట్ సైడ్ ఉంటే మన నడుం భాగం లెఫ్ట్ సైడ్ ఉండాలి. ఆపోజిట్ డైరెక్షన్లో ట్విస్టింగ్ ఉండాలి, waist twisting. Slowly jog, slowly jog, ఆపొద్దండి. Slow jog, slow jog and stop. Little bit bend చేసి ఇన్హేల్ చేస్తూ హెడ్ అప్ అండ్ ఎక్సేల్ చేస్తూ నాభి భాగాన్ని చూడాలి. Inhale with nose and exhale with mouth అండి. Inhale head up and exhale చేస్తూ నా నోటితో గాలి భాగాన్ని వదలాలి, గాలిని నోటితో వదలాలి. అండ్ నాభి భాగాన్ని చూస్తూ వదలాలి. మౌత్, గాలి మొత్తం బయటికి గుంజేయాలండి, బయటకు వదిలేసేయాలి. నాభి భాగాన్ని చూస్తూ ఇన్హేల్ హెడ్ అప్, ఎక్సేల్. ఈ చేతులు వెనక్కి బెండ్ చేస్తామండి. అండ్ ఎక్సేల్ చేసేటప్పుడు ఫార్వర్డ్ బెండ్, తలని మోకాలు కానిచ్చే ప్రయత్నం చేద్దాం. ఎక్కువ ప్రెషర్ పెట్టొద్దండి, ఎంతవరకు బెండ్ అయితే అంతవరకు. అలవాటు ఉండే వాళ్ళు చేస్తారు. అత్రే గారు ఇన్హలేషన్ అటువైపు ఇన్హేల్ చేస్తూ ఊర్ధ్వ నమస్కార్ అండ్ ఎక్సేల్ చేస్తూ పాదహస్తాసనం. హ్యాండ్ స్వింగ్ ఉండాలండి. ఇది వార్మప్ లాగా చేద్దామండి. Inhale back, exhale down, inhale up, exhale down. Exhale చేసేటప్పుడు చేతులు స్పీడ్ మూమెంట్ ఇలా వదిలేద్దాం. వార్మప్ కదండి, ఆసనం లాగా కాకుండా వార్మప్ చేద్దాం. స్వింగ్ చేయాలి, హ్యాండ్ స్వింగ్ ఉండాలి. ఒకసారి డెమాన్స్ట్రేషన్ చూడండి. Opposite side bending, exhale, inhale center. ఇప్పుడు ఎక్సేల్ భ్రమరి చెప్తూ ఎక్సేల్ చేద్దామండి. భ్రమరి అంటే ఒక తుమ్మెద జుంకరం అంటుంది కదా, సో అలాగా ఫస్ట్ ఇన్హేల్ చేద్దాం. Inhale, exhale with Bhramari, left side bending. Inhale center, exhale with Bhramari, left side. Athreya garu ఇంకొంచెం స్పీడ్.
Youth బాగానే ఉన్నారు ఇక్కడ, కానీ ఫాస్ట్ మూమెంటే ఉండట్లేదు. Okay, relax. త్రికోణాసనం చేసినప్పుడు నడుము దగ్గర ట్విస్టింగ్, బెండింగ్ చేసాం కదా, అక్కడ నర్వ్స్ లాగుతున్నట్టు ఉంటాయండి. సో అబ్జర్వ్ చేయాలి. ఆసనం ద్వారా, ఆసనం చేయడం ద్వారా మన శరీరంలో కలిగే మార్పులను గమనిస్తూ ఉండాలి. Try to observe the changes in your body slowly. అవేర్నెస్తో చేద్దాం. అవేర్నెస్ కాన్సన్ట్రేటెడ్గా అక్కడ మన బాడీలో వచ్చే చేంజెస్ను గమనిస్తూ ఉందాం. Try to internalize your awareness. Slow inhalation and conscious exhalation. ముఖమండలం ప్రసన్నంగా ఉండాలి. బాడీ మొత్తం లూజ్గా వదిలేయండి. Exhale with Bhramari. కూడా ఫోల్డ్ చేద్దాం. ఒక మోకాలు పైన ఇంకొక మోకాలు వచ్చేలాగా పెడదాం. ఓకే, ఇంకొంచెం చేయగలిగే ప్రయత్నం చేద్దాం. మీ మోకాలు తిరగలేదు సార్. ఓకే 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 ఎక్కువ ప్రెషర్ చేయొద్దు. ఇప్పుడు ఏ ఏ మోకాలు కింద ఉందో ఆ చేతిని వెనక వైపు తీసుకొద్దాం. Slowly bring your hand back and right all ఈ రిమైనింగ్ హ్యాండ్ ఉంది కదా, దాన్ని ఫోల్డ్ చేద్దాం. ఫోల్డ్ చేసి lock your fingers. Try to lock your fingers. Just try చేయండి, లాక్ చేయాలని లేదు. కొంతమందికి పాసిబిలిటీ ఉంటుంది. Close your eyes. Exhale with Omkara. One more round. Observe the vibrations while reciting the Omkara. ఓంకారం చెప్పేటప్పుడు ముఖమండలం ప్రసన్నంగా. బ్యాక్ పెయిన్ సివియర్గా ఉండే వాళ్ళు ఈ ఆసనం స్కిప్ చేయాలండి. ఈ ఆసనం చేయకూడదు. నార్మల్గా మిగతా వాళ్ళందరూ చేసుకోవచ్చు. సో మన రెండు చేతులను ఛాతీకి ఇరువైపులా పెట్టుకుందాం. Take your palms beside your chest.
Okay, inhale చేస్తూ బాడీ అప్ చేయాలి. రెండు కాళ్ళు మడమలు దగ్గర ఉండాలి, దగ్గర జత చేయాలండి. Heels together and inhale up, elbow straight ఉండాలి. ఇన్హేల్ అప్, ఒక రౌండ్ డెమాన్స్ట్రేషన్ చూడండి. ఇన్హేల్ చేస్తూ up, elbow straight, exhale down. Okay, ఇప్పుడు అందరం కలిసి చేద్దాం. ఎక్సలేషన్ చేసేటప్పుడు భ్రమరీ చెప్తూ ఎక్సలేషన్ చేద్దాం. Inhale up, elbow straight, heel together, exhale with Bhramari, exhale. Exhale with Bhramari. కాళ్ళ మధ్యలో వన్ ఫీట్ డిస్టెన్స్, కాళ్ళని ఆపోజిట్ సైడ్లో ట్విస్ట్ చేయాలండి. ఇలా మనకి డెమాన్స్ట్రేటర్ చేశారు. వాలంటీర్స్ కొంచెం హెల్ప్ చేయాల్సిందిగా మనవి. ఆల్మోస్ట్ అందరూ బాగానే చేస్తారండి. రిలాక్స్, రిలాక్స్. మనకి డెమాన్స్ట్రేటర్ చేసి చూపిస్తారు, ఒక్కసారి చూడండి. అర్ధభుజంగాసనం అంటే join your legs together and మన రెండు చేతుల్ని మన పామ్స్లో మన చిన్ భాగాన్ని ఉంచాలి. జాయిన్ your elbow, రెండు ఎల్బోని జత చేయాలండి. చేతుల మధ్యలో ఎక్కువ డిస్టెన్స్ ఉంచకూడదు. ఎల్బో జాయిన్ జాయిన్ చేయాలి. ఒకసారి డెమాన్స్ట్రేషన్ చూడండి. ఇన్హేల్ చేసేటప్పుడు మన హీల్ని మన బటక్స్కి తాకే విధంగా తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆల్టర్నేట్ లెగ్స్తో చేద్దాం. Left inhale, left leg inhale, exhale with Bhramari. Join your elbow అండి. ఎల్బో ఎవరు జాయిన్ చేయలేదు. సో రెండు చేతులు ఇలా దగ్గరగా ఉండాలి. మూ మో చేతులు దగ్గరగా ఉండాలి. ఈ పోస్చర్లో ఉంచాలండి. ఇలా చాలామంది ఇలా ఉంచారు. ఇది కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది. So one more round alternate లెగ్తో చేద్దాం. ఇన్హేల్, ఆల్టర్నేట్ లెగ్ లెగ్తో చేద్దాం. Inhale, exhale with Bhramari.
స్లోగా అవేర్నెస్తో చేద్దాం, ఎటువంటి తొందరపాటు లేకుండా రెగ్యులర్గా ఇంట్లో ప్రాక్టీస్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు రెండు లెగ్స్ని జాయింట్ చేసి చేద్దాం. Join your legs. Inhale with both the legs. Inhale. Exhale with Bhramari. Slowly bring your legs down. One more round. రెండు కాళ్ళను జత చేసి ఇంకొక రౌండ్ చేద్దాం. Inhale. Exhale with Bhramari. Relax. Relax in Makarasana. ఈ బోర్లా పడుకుని చేసే ఆసనాలకి మకరాసనం రిలాక్సేషన్ అండి. అందరూ మకరాసనంలోకి వెళ్ళాలి. రెండు చేతులను రెండు మన చిన్ని మన రెండు చేతుల మీద ప్లేస్ చేద్దాం. And take it one feet distance between your feet. Relax. And spondylitis ఇలాంటి ఉండేవాళ్ళు స్లోగా చేసుకోవాలి. సర్వైకల్ స్పాండిలైటిస్ ఇవి ఉంటాయి కదా, సో అలాంటి వారు నిదానంగా చేసుకోవాలి. ఎలాంటి ప్లే ప్రెషర్ ఎక్కువ పెట్టకుండా స్లోగా చేసుకోవాలి. బ్యాక్ పెయిన్ ఉండేవారు స్లోగా చేసుకోవాలి. భ్రమరీస్ కౌంట్ ఎక్కువ చెప్పినప్పుడు అది ఇంకొంచెం ఎఫెక్టివ్గా ఉంటుందండి. ఎక్సలేషన్లో భ్రమరీస్ చెప్తూ చేసుకోవాలి. సో దానివల్ల బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. మకరాసనంలో రిలాక్స్. అండ్ రింగ్ ఫింగర్ని లోయర్ లిప్ కింద, లోయర్ లిప్ కింద చిన్న ring fingers and then middle fingers upper lip, upper upper lip దగ్గర ప్లేస్ చేయాలి. అండ్ ఇండెక్స్ ఫింగర్తో మన ఐలిడ్స్ని కిందకి లాగే ప్రయత్నం చేయాలండి. ఎక్కువ వద్దు, లైట్గా. అండ్ then థమ్తో మన ఇయర్ క్లోజ్ చేద్దాం. ఇన్హేల్ చెప్తాను, ఎక్సలేషన్ విత్ డి స్ట్రాంగ్ బ్రీత్తో చేద్దామండి. ఎక్సేల్ చేసేటప్పుడు గట్టిగా ఇయర్ క్లోజ్ చేసుకోవాలి. ఇన్హేల్, ఎక్సేల్ విత్ భ్రమరి, గట్టిగా భ్రమరి చెప్పాలండి.
ఈ ఆసనం చేయడం ద్వారా తల భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా ఉంటుంది అండ్ వైబ్రేషన్స్ వస్తాయి. సో గమనిస్తూ చేయాలి. త్రీ మోర్ రౌండ్స్ చేద్దాం. కళ్ళ భాగాన్ని మీద ఎక్కువ ప్రెషర్ చేయొద్దండి. పక్క కంటి పై రెప్పను లైట్గా కిందకు లాగాలి. Okay, inhale, relax. Slowly bring your hands down. అతి నెమ్మదిగా అవేర్నెస్తో చేద్దాం. రెండు చేతులను కిందకు తీసుకొద్దాం. రిలాక్స్. సో ఆ హీట్ ప్రొడ్యూస్ అయ్యి లైక్ కాఫ్ ఇలాంటివన్నీ వస్తాయి. సో అది రాకుండా ఉండటానికి కొంచెం వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. ఇండెక్స్ అండ్ థమ్ ఫింగర్ని దీన్ని ప్రాణాయామ ముద్ర అంటాము. సో మొదటగా మగవారు అయితే ఇన్హేల్ అనేటప్పుడు ఫస్ట్ నోస్ట్రల్ వాళ్ళకి కుడి నోస్ట్రల్ రైట్ ఇన్హేల్ చేయాలి. ఈ నార్మల్గా అసలు ప్రాణాయామంలో ఒక రౌండ్ అని చెప్పాను కదా, ఈ ఈ రౌండ్లో త్రీ స్టెప్స్ ఉంటాయి. త్రీ స్టెప్స్ ఏంటంటే ఫస్ట్ జెంట్స్ అయితే రైట్ ఇన్హేల్ చేస్తాము, హోల్డ్ చేస్తాము, అండ్ లెఫ్ట్ ఎక్స్హేల్ చేస్తాము, హోల్డ్ చేస్తాము. అది first step. And then second step ఇప్పుడు ఆపోజిట్, లెఫ్ట్ ఇన్హేల్ చేస్తాం, హోల్డ్ చేస్తాం, right exhalation and then hold. And the third step is both both nostrils in, hold, both nostrils out, hold. ఇది మగవారికి అండి. సేమ్ ఆడవారికి ఏంటంటే ఆపోజిట్గా ఉంటుంది. వాళ్ళు రైట్తో ఇన్హేల్ చేస్తారు కాబట్టి మనం లెఫ్ట్తో ఇన్హేల్ చేస్తాం. లేడీస్కి ఎలా ఉంటుందంటే left inhale, hold, right exhale, hold, and then same opposite, right inhale, hold, left exhale, hold, and then third step వచ్చి both inhalation and both exhalation, both left and ఆడవారికి ఆపోజిట్, సెకండ్ నోస్ట్రల్ రైట్ అవుతుంది. నేను ఫస్ట్ ఇన్ అనేటప్పుడు మగవారు ఏం చేయాలండి, రైట్తో ఇన్హేల్ చేయాలి, అప్పుడు లెఫ్ట్ క్లోజ్ చేయాలి, రైట్ ఇన్హలేషన్ చేయాలి, అండ్ then hold అనేటప్పుడు రెండింటిని క్లోజ్ చేయాలి ఇలా రెండు ఫింగర్స్తో. అండ్ then second out అనేటప్పుడు రై లెఫ్ట్ నుంచి ఎక్సలేషన్ చేయాలి, అండ్ then hold అంటే బోత్ నాస్ట్రల్స్ హోల్డ్. సేమ్ ఆడవారికి ఆపోజిట్లో ఉంటుంది. ఫస్ట్ ఇన్ అనేటప్పుడు లెఫ్ట్ ఇన్హలేషన్ అంటే రైట్ నోస్ట్రల్ క్లోజ్ చేయాలి, అండ్ హోల్డ్ అంటే both nostrils close, and then second out అంటే రైట్ సైడ్ నుంచి అవుట్ చేయాలి, అప్పుడు లెఫ్ట్ నోస్ట్రల్ క్లోజ్ చేయాలి. Take your pranayama mudra to your nose. అతి నెమ్మదిగా అవేర్నెస్తో స్లోగా స్లోగా తీసుకుందాం, స్పీడ్గా కాకుండా. అండ్ ఓకే, ప్రాణాయామ ముద్రను ముక్కు దగ్గరకు తీసుకురావాలి. ఫస్ట్ ఇన్ ఫైవ్ కౌంట్ చేస్తానండి, ఫైవ్ కౌంట్ చేస్తాను. Five inhalation, five seconds hold, five seconds exhalation and five seconds hold చేద్దాం. నేను కౌంట్ చేస్తాను. Inhale, first in, one two three four five, hold, one two three four five, second out, one two three four five, hold, both nostrils close, one two three four five. మళ్ళీ ఇది రిపీట్ చేద్దాం. First first in, one two three four five, hold, one two three four five, exhale with second nostril, one two three four five, both nostrils close, one two three four five. Again first in, one two three four five, hold, one two three four five, exhalation with second nostril, one two three four five, hold, both nostrils close, one two three four five. ఇప్పుడు సెకండ్ స్టెప్ చేద్దాం. Second in, one two three four five, hold, one two three four five, first out, one two three four five, both nostrils close, one two three four five. Repeat చేయండి. విశ్వరూపే శక్తిరూపే విశ్వస్ఫూర్తి గురవే నమః. అందరం కలిసి చదువుదామండి. కళ్ళు మూసుకుని ఉందాం. ఇన్హేల్, నాతో పాటు కలిసి చదవండి. విశ్వరూపే శక్తిరూపే విశ్వస్ఫూర్తి గురవే నమః.